అందరికీ నమస్కారం. Um, ఆ? బాగుంది. Um, ఓయ్. Uh, అరే let me speak yeah. Okay. అందరికీ నమస్కారం. Uh, ఇది తెలుగులో my first movie, so please support பண்ணுங்க. సపోర్ట్ பண்ணுங்க, సపోర్ట్ చేయాలి. అండ్ ఇక్కడ వచ్చిన మీడియా పర్సన్స్ అందరికీ చాలా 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 thank you, and all the best the whole team. And ఈ ఛాన్స్ ఇచ్చేయడానికి నా డైరెక్టర్ గారికి చాలా thank you and all the best. Thank you.
So sweet, thank you so much. So మరి పాట పాడించాలి. ఓకే, ఇప్పుడు తను సింగర్ కూడా, తన యాక్ట్రెసే కాదు, తన సింగర్ కూడా. ఏది ఒకసారి మీరు వెన్నెల అంటే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. Yeah please.